సికింద్రాబాద్ నుంచి ఒక 20 కిలోమీటర్లు అండి హయత్ నగరం. దాదాపుగా 20 కిలోమీటర్ల పైనే ఉంటుంది. మా బావమరిది గారు కొనుక్కున్నారు. ఇది కార్ పార్కింగ్. ఇవ్వండి, ఇదే హాలు, మొత్తం హాల్ అండి. ఇది ఓపెన్ కిచెన్. ఇగోండి, ఇదేమో దేవుడి మందిరం అండి. ఇది అటకా కూడా ఇచ్చాడు. ఇగోండి, లోపలికి వచ్చేసరికి ఇగోండి కామన్ బాత్రూమ్ అండి. Common bathroom. ఇదే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదిగోండి, ఇదో బాత్రూమ్. ఇదిగోండి చిల్డ్రన్ బెడ్రూమ్. టోటల్గా 75 ల్యాక్స్ అండి. వాస్తుకి ఉత్తరం సందు ఉంది. వాష్ ఏరియా కూడా మొత్తం. ఇదిగోండి, కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు. ఇక్కడ కూడా ఓన్లీ ఇలాంటి ఫ్లాటే. ఇదిగోండి, ఈ పక్కన ఉందండి తూర్పు ఫేసు, 75 ల్యాక్స్. ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించండి. కారు కూడా దిగుతుంది ఇలాగా.